ఇటు మొత్తం మీద మోంధా పేరులోనే అందం కనిపిస్తుంది, కానీ తీరు మాత్రం బీభత్సం కనిపిస్తుంది. థాయిలాండ్ దేశం ఈ పేరును పెట్టింది. మోంధా అంటే సువాసన వెదజల్లే పువ్వు అని అర్థం. కానీ ఆ సువాసన కన్నా ఈసారి ప్రకృతి విపత్తులు ఏ విధంగా సంభవించింది మనం చూస్తున్నాం. ప్రతి జిల్లాలో కూడా ఇదే విధమైన ఎఫెక్ట్ కనిపిస్తుంది. వరి పంట దాదాపు కొన్ని వేల ఎకరాల్లో ఇంకా అధికారులు నివేదిక సిద్ధం చేసే పనిలో ఉన్నారు. చాలా చోట్ల వరి పంటకైతే చాలా దెబ్బ తగిలింది. రైతులు గగ్గోలు పడుతున్నారు. వరి పంట కోత దశలో ఈ విధంగా తుఫాన్ రావటం రైతుల నెత్తిన మొత్తం మీద పిడుగుపడినట్లయింది. ప్రతి చోటు కూడా ఇటు తిరుపతి నుంచి అటు రాయలసీమ జిల్లాలో కూడా మొత్తం ఎఫెక్ట్ కనిపిస్తుంది. శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు మొత్తం ప్రతి చోట కూడా తుఫాన్ తీవ్రత అయితే కనిపించింది. ఇటు పల్నాడు జిల్లాలో కూడా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపించింది. భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఇళ్లలోకి ఈ వరద నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తమయ్యారు. మరింత సమాచారం మా పల్నాడు జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ శ్రీను నాయుడు తెలుసుకుందాం. శ్రీను, ఏంటి పల్నాడు జిల్లాలో ప్రజెంట్ సిచ్యువేషన్? శ్రీను, వినపడుతుందా?
Yes Srinivas, good morning. Palnadu జిల్లా వ్యాప్తంగా అయితే గత రాత్రి నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఆ జిల్లా వ్యాప్తంగా ఉండే ప్రజలు కూడా లోతట్టు ప్రాంతాలు ఉండేవారు ఎక్కువగా ఇబ్బందులకు గురవుతున్నారు. జిల్లా కలెక్టర్ స్పందించి ఎక్కడికక్కడ మండల శాఖలో ఉండే అధికారులు అలర్ట్ చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా 190 పునరావాస కేంద్రాలను అయితే గుర్తించారు. ప్రస్తుతం దాచేపల్లి మండలంలో పునరావాస కేంద్రం, సత్తెనపల్లి, అచ్చంపేట అవి ఇక్కడైతే టోటల్ గా 234 మందిని పునరావాస కేంద్రాలు తరలించినట్టు జరిగింది శ్రీనివాస్. మాచర్ల మండలానికి సంబంధించినటువంటి మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో కుంకుడి చెట్టు తండా అనే గ్రామంలో 40 కుటుంబాలు అయితే నీటకు మునిగి గురవుతాయనే దాంతో అక్కడికి అధికారులు చేరుకొని తహసీల్దార్ సంబంధించినటువంటి సిఐ పోలీసులు అక్కడ చేరుకుని ఆ 40 కుటుంబాలని జిల్లా పరిషత్ హై స్కూల్ కి అయితే తరలించి వారికి ఆ పునరావాస కేంద్రంలో అయితే ఆ సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు శ్రీనివాస్.
శ్రీను, మొత్తం మీద లోతట్టు ప్రాంతాల ప్రజలకి ఎటువంటి సిచ్యువేషన్ ఉంది? వాళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు తరలించారు. ఇంకెక్కడైనా ఎఫెక్ట్ కనిపిస్తుందా? ప్రజెంట్ మీ వెనక కనిపిస్తున్న వర్షం పడుతుంది, ఈదురుగాలు వీస్తున్నాయి, మీరు ఎక్కడున్నారు? ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అక్కడ?
ఎస్ శ్రీనివాస్, ప్రస్తుతం పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం రామాపురం గ్రామంలో ఉన్నటువంటి పంట పొలాల మధ్య అయితే ఉన్నాము. ఇక్కడ పంట పొలాలు పూర్తిగా నీటకైతే మునిగి ఉన్నాయి. ఎక్కువగా ఈ జిల్లాలో వరి సాగు చేస్తూ ఉంటారు. వరి తర్వాత మిరప, పత్తి అయితే సాగు చేస్తూ ఉంటారు. రైతులు ఎక్కువగా వ్యవసాయం మీద జీవనం కొనసాగిస్తూ ఉంటారు. కానీ ఈ తుఫాను ప్రభావంతో రైతులైతే చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మే అప్పులు తీసుకొచ్చి పంటలకు పెట్టుబడులు పెట్టడంతో ఈ తుఫాను ప్రభావంతో మేమైతే నీట మునిగిపోయి ఉన్నాము. మా కుటుంబాల పరిస్థితి ఏంటి, మేము ఎలా అని వాళ్ళైతే కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు శ్రీనివాస్.
రైట్, లీడర్ నుంచి క్యాడర్ వరకు కానీ అటు ప్రతి ఒక్క అధికారి కానీ అప్రమత్తంగా ఉండండి, ప్రజలకు అందుబాటులో ఉండంటూ ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. మరి అధికారులు అక్కడ ఆ ఏరియాలో అంతా అందుబాటులోనే ఉన్నారా ప్రజెంట్?
ఎస్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా అయితే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి తహసీల్దార్లు, ఎంపీడీఓలు, సిఐలు, ఎస్హెచ్ఓ, అదే ఒక మండలానికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ ఉంటారు. వీరి ముగ్గురిని కలిపి కూడా ఆ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని కూడా అలర్ట్ చేయాలని చెప్పి అక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి మండల కేంద్రంలో వారి పరిధిలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని కూడా అలర్ట్ చేస్తున్నారు. వీరు గ్రామ సచివాలయ అధికారులు అయితే వీళ్ళు అలర్ట్ చేస్తున్నారు. ఆ గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉంది, అక్కడ ఏమైనా శిథిలావస్థకు గృహాలు ఏమైనా చేరాయా, అక్కడ నుంచి ప్రజలు బయటికి రాకుండా ఎవరైనా గృహాల్లో ఉన్నారా, ఆ గృహాలు అలా ఉన్న వారిని కూడా దగ్గరుండి వారు వచ్చే వరకు ఉండి కూడా వారిని తీసుకొని వచ్చి పునరావాస కేంద్రాల్లోకి తీసుకొని వస్తున్నారు. శ్రీనివాస్.
సీను, మీ విజువల్స్లో కనిపిస్తుంది గాలులు కూడా తీవ్రత ఎక్కువగా కనిపిస్తుంది. ఏ విధంగా ప్రజెంట్ అక్కడ వర్షం పడుతూనే ఉందా? ఆ గాలులు తీవ్రత ఏ విధంగా ఉంది?
ఎస్ శ్రీనివాస్, జిల్లా వ్యాప్తంగా అయితే 89.6 వర్షపాతం నమోదు అయింది ఇప్పటికీ. ఈదురు గాలుల్లో అయితే ఈదురు గాలితో ప్రజలు ఇబ్బంది, చలితో కూడిన వర్షం వస్తుంది. ప్రజలు ఒక్కరు కూడా బయటికి రాకుండా కూడా ఇక్కడ గడుపుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే ఈ గ్రామ పరిధిలో కానీ జిల్లా వ్యాప్తంగా కానీ ఎవరు కూడా బయటికి రాకుండా అయితే గృహాల్లోనే తలదాచుకున్న పరిస్థితి ఏర్పడుతుంది జిల్లా వ్యాప్తంగా. Srinivas.
Right, thank you Seenu. Right, అది ప్రజెంట్ పల్నాడు జిల్లాలో సిచ్యువేషన్.